హలో
డాడీ నాకు మనసు ఒప్పుతలేదే, ఒక్కటి గట్టిగా ముచ్చట చెప్పి కట్టే అంతే.
నీకు నెత్తి గిట్ట ఖరాబ్ అయింది ఏంటిరా?
ఒక్కటి ముచ్చట చెప్పి కట్టే అంతే.
నెత్తి ఖరాబ్ అయిందా ఊరికే?
ఖరాబ్ కాలే కానీ ఒక ముచ్చట, ఒక మంచి ఒక ముచ్చట చెప్పి కట్టి.
మరి ఏంటిదిరా మళ్ళా?
అమ్మ
అత్తం ఖచ్చితంగా అత్తం, ఊకెందుకు చేస్తాను పిచ్చా?
ఒక డాడీకి
28 నాడు అత్తం.
డాడీకి
కాదు, నువ్వు దసరా నాడు ఒక్కనివే ఉంటావా? నీకు ఒక్కడే పెడతారా సారు అన్నం?
ఒకసారి డాడీకి,
ఏమైంది?
ఒకసారి డాడీకి.
అత్తం మేము ఖచ్చితంగా ఇగో ఇచ్చిన.
డాడీ
అత్త అని చెప్పినారా ఊరికెందుకు?
నాకు ఒక నాలుగు ముచ్చట్లు మంచిగా గిట్ల చెప్పు, అన్నీ అదురుకు పెట్టుకొని నువ్వు భయపడకు, నేను కన్ఫర్మ్ వస్తాను చెప్పు.
నేను అదే చెప్తున్నా నీకు. ఇంతకుముందు ఏం చెప్పిండ్రా? ఇప్పుడు రెండు బాంకిట్లు అవి గరబంగి అవి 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 ఇంటికి తెచ్చుకో, మళ్ళీ వండుకొని తీసుకుపోదు.
ఇంకెన్ని రోజులు ఉంది?
నువ్వు తొడుక్కునే బట్టలు 2 రోజులు తెచ్చుకో, తొడుక్కున్నట్టు కూడా 2 రోజులు తెచ్చుకోరా. ఈడ ఎట్లయినా వారం 10 రోజులు ఉంటావు కదా ఇప్పుడు.
ఇంకెన్ని రోజులు ఉంది?
వారం రోజులు ఎట్లయినా ఉంటావు కదా నువ్వు, అది తెచ్చుకో.
ఇంకెన్ని రోజులు ఉంది?
4 రోజులు ఉంది, ఏం వర్రించుకుంటానండి.
డాడీ ఎన్నిటి వరకు వెళ్తావు?
అరే నా ఎల్లుండి నీకేం పని? అత్త 12 గంటలకు నీకు దగ్గరికి.
అంతే కదా. డాడీ ఒక్క ముచ్చట మంచిగా చెప్పు, కన్ఫర్మ్ వస్తాను చెప్పు.
కనపం అత్తరా నీకు అత్తని చెప్పబట్టి ఇంకేం కావాలరా?
మమ్మీని హాస్పిటల్ దించేస్తావా?
నువ్వు మా పనిలో ఇడిచిపెట్టాలి, నేను నీ దగ్గరికి అత్త 12 గంటల వరకు.
వచ్చి దొరకపోతావు కదా. నేను తిని చేసి రెడీ ఉంటా.
నువ్వు తిని చేసి రెడీ ఉండు. నువ్వు తినక మళ్ళీ బయటకు వెళ్ళి నన్ను కోసం ఉంచుకోకు. మా ఆవిడ తిరిగి వచ్చే వరకు లేట్ అవుతుంది.
సరే.
సరేనా?
వాళ్ళు ఎప్పుడు తోలిసినామంటే అప్పుడు తోలిసినా మళ్ళీ.
నాది నాకు తెలియదు అయ్యా, నువ్వు చెప్పానా?
మమ్మీకి ఇక. అమ్మా
ఊరుకో, ఒక్కొక్కసారి చెప్తా అర్థం చేసుకో. ఇగో ఎటుపోతే ఇగో
అమ్మా అమ్మా
ఇగో
హలో
మమ్మీ కన్ఫర్మ్ వస్తారు కదా 28కి.
కన్ఫామ్ వస్తారు నీకు. వాళ్ళు రా నిమిషం నిమిషానికి ఫోన్ ఇచ్చేటోళ్ళు రాకపోతే ఎటు పోతాం రా నాన్న చెప్పు.
మమ్మీ
మేము ఎన్నిసార్లు చెప్తున్నావు అత్తం అత్తం, నువ్వు అందరు వంగ నువ్వు ఒక్కని ఉంటావారా?
నేను తిని చేసి రెడీ ఉంటా, మీరు కన్ఫర్మ్ రారి.
అందరు వంగ ఉంటావా నువ్వు చెప్పు.
ఒక్కటే నిమిషం, డాడీకి బాయ్ చెప్తా.
డాడీ సాకలే మంచిది బట్టలు ఎత్తుర్రా బాయ్. ఇక సరే
ఒక్కసారి ఒక్కసారి డాడీకి
మేము వస్తాం.
ఒక్కసారి బాయ్ చెప్తా.
నువ్వు మంచిగా ఉన్నావా?
నీ మంచిగా ఉన్నా అని అన్నట్టు తిని చేసి రెడీ ఉంటా, రానే రమ్మను.
తిని చేసి రెడీ ఉండు, కడుపు నుండి తిని ఆకలి అవుతుంది, దుకాణంలో కొంటే అటు ఇటు తిరుగుతావు మళ్ళీ బాగా ఆకలి అవుతుంది నేను చెప్తాను. ఇగో ఇగో ఇగో
డాడీకి ఒకసారి బాయ్ చెప్తా.
మళ్ళీ నీకు ఇచ్చిన నాకు నాకేమంటే నాకు ఇచ్చినాక నీకు ఇవ్వను. ఇదే పని అది.
డాడీ ఇదే లాస్ట్, ఇదే లాస్ట్.
చెప్పురాయ్యా. చెప్పు.
ఇక నీకు ఫోన్ చెప్పిన గుర్తుకుంటుందిగా, నీకు ఫోన్ చెప్పిన గుర్తుకుంటుందిగా.
నువ్వు ఫోన్ చేసి నాకు అవసరం లేదు, నాకు గుర్తుకుంటుంది.
28 నాడు 12, 28 నాడు 12 వరకు నా ముంగట ఉంటావు కదా.
నీ ముంగటుంటా.
నేను తిని చేసి రెడీ ఉంటా, మళ్ళీ లేట్ అవుతుంది కావచ్చు.
తిని చేసిన ఏదైనా ఉంటే బట్టలు ఏదైనా ఇడిచినవి అవి ఉంటే అన్ని చెద్దరు పెట్టుకో. పెట్టుకుంటే అవి తీసుకొచ్చి మళ్ళీ వండుకొని పోదు పోయేటప్పుడు.
సరే డాడీ కన్ఫర్మ్ వస్తావు కదా, ఫోన్ చెప్పిన గుర్తుకుంటుంది కదా.
కనపమత్త గుర్తుకుంటుంది, ఎన్నిసార్లు అడుగుతావు?
సరే బాయ్, రారి.
Bye bye.
రారి కన్ఫర్మ్.
Confirm confirm.
సరే.
28కే holidays 28కే.